Bangle trick use చేసి బ్లౌజ్ యొక్క మెయిన్ darts అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేలా డ్రా చేయొచ్చు. చాలా మందికి టేప్ని ఎలా ప్లేస్ చేయాలో తెలీదు. అలాంటి వాళ్ళకి bangle trick బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర నుంచి బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేసుకోవాలి. 10 ఇంచెస్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. బస్ట్ పాయింట్ విడ్త్ కరెక్ట్గా 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి మనం మెయిన్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ యొక్క లెంత్ 2 ఇంచెస్. అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. కిందకి షేప్ బెల్ట్ మార్కింగ్ అనేది వస్తుంది. మెయిన్ డాట్ యొక్క లెంత్ 2 ఇంచెస్, విడ్త్ వచ్చేసి అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్. ఇది మెయిన్ డాట్. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనం మిగతా 3 డాట్స్ని కూడా డ్రా చేసుకుంటాం. ఈ మెయిన్ డాట్ స్టార్టింగ్ పాయింట్లో చిన్న పిల్లల బ్యాంగిల్ సైజ్ అంతా ఉన్న సర్కిల్ లాంటిది ఒకటి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా 1.5 ఇంచ్ దూరంలో నేను 3 మార్కింగ్స్ని కూడా చేసుకుంటున్నాను. ఈ 3 డాట్ మార్కింగ్స్ కూడా సర్కిల్ మీదనే వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మీకు 2 ఇంచెస్ గ్యాప్ కావాలి అనుకుంటే ఇంకొంచెం పెద్ద సైజ్ బ్యాంగిల్ని యూజ్ చేసి సర్కిల్ గీసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ ఎదురుగా లైన్ని డ్రా చేసుకుంటూ వెళ్తే మనకు కావాల్సిన 3 darts అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. బిగిన్నర్స్ అందరికీ ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.